హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు రెసిపీ చేసి చూపిస్తా. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం రెండు స్పూన్ల పెసరపప్పు, రెండు స్పూన్ల శనగపప్పు దాన్ని ఒక బౌల్లో వేసుకొని దాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని మళ్ళీ తిరిగి వాటర్ వేసి దాన్ని ఒక పది నిమిషాల లేదా అరగంట పక్కకు ఉంచుకోండి. పప్పు అంతా చక్కగా నానుతుంది. ఇప్పుడు మనం కుడుములు కానీ, ఉండ్రాలు కానీ, అప్పాలు కానీ ఈజీగా ఎలా చేసుకోవాలనో వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. పక్కా కొలతలతో చూపించుతా. చాలా రుచిగా ఉంటాయండి. ప్రతీది వేసింది ఇలా వేసి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళకు సుధా పర్ఫెక్ట్గా కుదురుతుంది, అంత సూపర్ ఉంటాయండి. వీడియోని కిట్ చేయకుండా అయితే చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలకు సుతం ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మనం ఆవిరివి ఉడికిస్తున్నాం కాబట్టి హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. దేవునికి ప్రసాదంగా పెట్టండి. ఈజీగా అందరు చేసుకునే ఈజీగా అట్లా చూపించుతండి. ఎవరైనా చేయరని వాళ్ళైనా ఈజీగా చేసుకుంటట్టు చూపించుతా. చూసేయండి. వీడియోలోకి వెళ్దాం ఇప్పుడు. చాలా రుచిగా ఉంటాయండి. మనం పండగలప్పుడు అడవిళ్ళు ఉన్నప్పుడు ఈజీగా ఎలా చేసుకోవాలో మనం ఒక కప్పు బియ్య పిండితోటి మనం ఈ రెసిపీ ఎట్లా చేసుకోవాలన్నది నేను పక్క కొలతలతో చూపించుతా, చూసేయండి. చాలా రుచిగా ఉంటాయి. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కప్పున్నర వాటర్ వేసుకోవాలి. కప్పున్నర వాటర్ వేసుకున్నాక మనం కడిగి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, అందులో నుంచి ఒక్క రెండు స్పూన్ల దాకా మనం ఆ వాటర్లో వేసుకోవాలి. అట్లనే కొంచెం ఒక పావు కప్పు దాకా కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చిది కానీ డ్రై కొబ్బరి అయినా ఏ కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అట్లనే ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఒక పించు సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు అదంతా ఒకసారి అట్లా కలుపుకోవాలి. కలుపుకొని క్యాప్ పెట్టి వేసి మనం వాటర్ అన్నీ మరగాలి మనకు అట్లా. చూడండి, పప్పు సుతం ఉడకాలి. మనం వేసుకున్న పప్పులు పప్పు ఉడికిందా లేదన్నది ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, పప్పు మనకు చక్కగా ఉడికింది. ఇప్పుడు పప్పు ఉడికితేనే మనం బల్లె బెల్లం వేసుకోవాలి. బెల్లం వచ్చేసి ఇక్కడ ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నా. మీకు కొద్దిగా స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించి తీసుకున్నా ఏం కాదు, రెండు స్పూన్ల దాకా. ఇప్పుడు బెల్లం అంతా మనకు ఆ నీళ్ళలో కరగాలి. మనకు బెల్లం అన్నది కరిగితే సరిపోయిద్ది. చూడండి, అట్లా దాన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే మనకు బెల్లం కరిగి చక్కగా పప్పు సుతం మంచిగా ఉడుకుతుంది. పప్పు ఉడికితేనే మనకు తినేటప్పుడు టేస్టీగా ఉంటుందండి, గట్టిగా ఉండకుండా. ఇప్పుడు మనం ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి.
కప్పున్నర వాటర్ తీసుకున్నాం కదా, మనం ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి కప్పున్నర వాటర్కు. మీరు అదే రెండు కప్పులతో చేసేటట్టుంటే మూడు కప్పుల వాటర్ వేసుకోండి. చూడండి, దాన్ని చక్కగా ఉడికించుకోవాలి. ప్లేన్ అన్నది లోకి పెట్టుకోండి. పెట్టుకొని మనం దాన్ని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలాక్షి పొడి ఫ్లేవర్ కోసం అట్లనే ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఇప్పుడు అదంతా ఒకసారి మళ్ళీ కలుపుకోండి. మనకు అది చక్కగా ఉడకాలి. చూడండి, మనకు అట్లా ప్యాన్ నుంచి సపరేట్ కావాలి, ఒక ముద్దకు రాక రావాలి, అప్పుడే మంచిగా ఉడికినట్టు. చూడండి, మనకు అట్లా ఒక ముద్దలాగా వస్తుంది కదా, ఇప్పుడు మనకు మంచిగా ఉడికినట్టు. చూడండి, అట్లా ఉడికితే సరిపోయిద్ది. ఇప్పుడు ప్యాన్ ఆపుకో స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లారాలి. పిండి అంతా మనకు కొంచెం చల్లారినాక దాన్ని మనం దాన్ని చపాతి పిండిలాగా కొంచెం కలుపుకోండి. అట్లా కొద్దిగా సాఫ్ట్గా అయ్యేదాకా దాన్ని అంతా అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో నుంచి చిన్న చిన్నగా ముద్ద తీసుకొని అట్లా బాల్ లాగా చేసుకోండి. మనకు ఉండ్రాళ్ళు అవుతాయి. మీరు చిన్న సైజులో చేసుకోవాలంటే చిన్న సైజులో చేసుకోవచ్చు, ఈ సైజులో చేసుకోవాలంటే ఈ సైజులో చేసుకోండి. నేనైతే ఈ సైజులో చేసిను. ఇప్పుడు మనం దాన్ని పిండిని కొంచెం కొంచెం తీసుకుంటా ఉండ్రాళ్ళ లెక్క రౌండ్గా చుట్టుకోవాలి అంతే. చూడండి, అట్లా చుట్టుకుంటే మనకు సరిపోద్ది ఆ సైజులో. కుడుములు కుడుములు అంటే అందరికీ చేయొస్తుంది కదా, మనం ఏళ్ళ మధ్యలో పెట్టి ఇట్లా నొక్కితే మనకు కుడుము టైప్ వచ్చేస్తుంది. కుడుములు, ఈ కుడుములు ఉండ్రాళ్ళు అంటే వినాయకునికి చాలా అంటే చాలా ఇష్టం అండి. అందు గురించి వినాయక చవితి రోజు అందరు చేస్తారు ఇవి. ఇలా చేసి మనం ప్రసాదంగా పెట్టాలి. చూడండి, కుడుములు చూద్దాం ఇట్లా చేసుకోవాలి. ఏళ్ళ మధ్యలో వేసి కొంచెం నొక్కినామంటే మనకు కుడుము అయిపోద్ది. అలా చేసుకోండి. మనకు ఒక కప్పు బియ్యపిండితో మనకు ఇంట్లోనే మూడు రకాల ప్రసాదాలు అయిపోతాయి. ఈజీగా చేయరాని వాళ్ళు సుతం ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, అప్పాలు అన్నవి అట్లా చేసుకోవాలి. మనం పిండి ముద్ద ఎంత తీసుకుంటామో, మనం ఉండ్రాలు చేసేటప్పుడు ఎంత తీసుకున్నామో అంతే తీసుకోండి. వీటికి దీనికి తీసుకున్నాక కొంచెం అరిచేతులు వేసి ప్లాట్గా అనుకొని మనకు ఏదైనా డిజైన్ లెక్క కావాలనుకుంటే కొంచెం ఇట్లా బొట్టుమినలు వేసి కొంచెం ఇట్లా ఇట్లా ఒత్తినట్టు అంటే మనకు పైన డిజైన్ లెక్క వస్తుంది, సాఫ్ట్గా ఉండకుండా.
చూడండి, ఆ సైజు పిండి ముద్ద తీసుకుంటే సరిపోద్ది. తీసుకొని కొంచెం అరచేతులనే ప్లాట్ కొత్తుకుంటే మనకు అప్పం రెడీ అవుతుంది అప్పాలు. చూడండి, అట్లా బొటివెనలు వేసి కొంచెం ఒత్తుకుంటే మనకు డిజైన్ లాగా కనబడుతుంది, ప్లెయిన్గా ఉండకుండా. ఇలా చేసుకోండి, ఈజీగా ఉంది కదా. ఇప్పుడు అన్నీ మనం అట్లా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు ఒకటి చిల్లు చిల్లుల్ది జాలిది ఉంటుంది కదా గిన్నె, దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. చేసుకొని మనం ఈ తయారు చేసుకున్న కుడుములని అందులో పెట్టుకోవాలి. ఉండ్రాళ్ళను కుడుములని ఇవి ఆవిరి మీద మనం ఉడికించుకోవాలి. అన్నీ అట్లా ఒకదాని మీద ఒకటి అట్లా పెట్టుకోండి. మీ దగ్గర ఇట్లాంటిది లేకున్నా కానీ మనం ఇడ్లీలు చేసేది ఉంటుంది కదా, ఇడ్లీ గిన్నెలలో పెట్టి సుద్దాం ఉడికించుకోవచ్చు. ఇప్పుడు కొన్ని గిన్నెలో వాటర్ పెట్టేసి మనం ఈ దీన్ని ఆ గిన్నె మీద పెట్టాలి. పెట్టి మళ్ళీ పైనుంచి సుతం క్యాప్ పెట్టేసి దాన్ని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఒక ఇరవై నిమిషాలు ఉడికితే సూపర్ ఉడుకుతాయండి. నేనైతే ఇరవై నిమిషాలు ఉడికించుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని బయటికి తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారినాక మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, అట్లుంటాయి. నచ్చిందా? నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి వెళ్తుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చిన్నగా ఉండ్రాలు చేయాలంటే అట్లా చేసుకోండి, చిన్న.
రోజు అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకాలు ఎలా చేసుకోవాలి ఈజీగా అన్నది చూసేయండి. ఈజీ ప్రాసెస్లో చూపించండి. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటట్టు ఉంటుంది. అప్పటికప్పుడు మనం దీనికి ఎక్కువ టైం సుతం పట్టదండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలన్నది చూపించుతా. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. అట్లనే ఒక పావు కప్పు దాకా కొబ్బరి తురుము, అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా డ్రై ఫ్రూట్స్, బాదాం జీడిపప్పులు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి రెండు నేతిలో మంచిగా వేగాలి. మంచి కలర్ వచ్చేదాకా వీటిని మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, అట్లా ఫ్రై కావాలి. కొంచెం ఎర్రగా వచ్చినాక ఇప్పుడు మనం అందులోకి ఒక హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు అది. దాన్ని వేసుకొని రవ్వ సుతం మంచి కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వ సుతం చక్కగా వేపుకోవాలి.
రవ్వంత ఎగితే మనకు అందులో నుంచి మంచి కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడు మనం రవ్వ వేగినట్టు అందాక మీడియం ఫ్లేమ్ మీద ఊకే కలుపుతూ మంచిగా వేపుకోండి. రవ్వ ఎంత చక్కగా వేగితే మనకు మోతికలు అన్నవి అంత సూపర్గా వస్తాయి. చూడండి, రవ్వనైతే చక్కగా వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో మనం రవ్వని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోండి. చూడండి, మనకు అట్లా రవ్వ అంత వేగాలి. ఇవి చేయరని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటట్టు ఉంటుందండి. చూడండి, మనకు రవ్వ అంత వేగింది. ఇప్పుడు మనం దాంట్లోకి ఒక కప్పు చిక్కటి పాలు తీసుకోవాలి. పాలు కాచి చల్లారినయే వేసుకోండి. పాలు చిక్కగా ఉంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. చిక్కటి పాలు వేసుకోండి ఒక కప్పు. వేసుకున్నాక రవ్వ అంతా ఉడికించుకోవాలి పాలల్లా. చూడండి, పాలన్నీ ఇనికి మనకు రవ్వ అంతా చక్కగా ఉడకాలి. మనకు అట్లా ఒక దగ్గరికి వచ్చినాక ఇప్పుడు మనం చక్కెర వేసుకోవాలి. మనం రవ్వ ఎంత తీసుకున్నామో చక్కెర అంతే తీసుకోండి. హాఫ్ కప్పు రవ్వకు హాఫ్ కప్పు చక్కెర, ఒక కప్పు పాలు, ఇవే కొలతండి. ఈజీగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే వినాయకునికి ప్రసాదంగా చేసి పెట్టచ్చు. కొంతమంది చేయరాని వాళ్ళు ఉంటారు కదా, ఇది ఈజీగా అన్నట్టు ఈ ప్రాసెస్లో చేసి ప్రసాదంగా పెట్టండి. పండుగ టైంలో ఎక్కువ హడావిడి కాకుండా అప్పటికప్పుడు ఒక పది నిమిషాలలో చేసుకుంటట్టు ఉంటుందండి ఈ రెసిపీ అయితే. ఉండలేం లేకుండా ప్యాచర్ తోటి దాన్ని అంతా అట్లా కలుపుకోవాలి. చూడండి, మనకు అదంతా మళ్ళీ ఒక ముద్దలాగా రావాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి అది దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికెత్తదండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఇలాక్షి పొడి ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. వేసుకున్నాక కొంచెం నేనైతే ఒక పించు దాకా వన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నా. ఫుడ్ కలరు ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా వేసుకున్నా పర్లేదు, కొంచెం పాలల్లో కలిపి. ఇప్పుడు మనమంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా నెయ్యి సుత వేసుకోండి. నెయ్యితో బాగుంటుందండి టేస్ట్ అయితే, నెయ్యి ఫ్లేవర్తో. ఇప్పుడు మనం దాన్ని అంతా అట్లా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. అది మనకు ఒక ముద్దలాగా రావాలి. రవ్వంత ఉడికినాక మనకు నెయ్యి వేసుకున్నాం కదా, అదంతా బయటికి రిలీజ్ అవుతుందండి. అవారి దాకా మనం ఉడికించుకోవాలి దాన్ని.
చూడండి, అట్లా ప్యాచర్ తోటి అన్నప్పుడు మనకు నెయ్యి అన్నది పైకి అట్లా వస్తుంది కదా, అట్లా వస్తే మనకు ఉడికినట్టు రవ్వ. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లారేదాకా పక్కకు పెట్టుకోవాలి. చూడండి, అట్లా ఉండ చేస్తే రావాలి. చూడండి, చల్లారేదాకా పక్కకు పెట్టుకున్నాక దాన్ని మళ్ళీ అంతా మనం దాన్ని కలుపుకోవాలి. చూడండి, అంత సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మోతికల మాలు ఉంటుంది కదా, దాంట్లో కొంచెం మనం నెయ్యి దానికి రాసేయాలి. చేతికి ఇస్తాం కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకుంటా దాన్ని అట్లా కలుపుకోవాలి. చేతిలో కొంచెం పిసికినట్టు అనుకున్నాక ఇప్పుడు దాంట్లో మనం మోతిక మాల్లో కొంచెం కొంచెం పెట్టుకోండి. నేను చూపించినట్టు అట్లా పెట్టండి. అంటే ఇట్లా ఈజీ ప్రాసెస్ అన్నట్టు ఇట్లా చేసుడు. చూడండి, రెండు వైపులా కొంచెం పెట్టుకున్నాక దాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసి కొంచెం నొక్కినట్టు అంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే దాన్ని తీసేసుకొని ఒకసారి నీట్గా అనుకొని మనం దాన్ని ఓపెన్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎంత చక్కగా వచ్చింది. దాన్ని మెల్లిగా తీసుకొని ఒక ప్లేట్లకు పెట్టుకోండి. మనకు దీంతో ఎక్కువ టైమే ఉండదండి, తొందరగా పది నిమిషాలలో చేసుకోవచ్చు. మీకు ఇంకో పద్ధతిలో చూపించుతా. అలా చేస్తే రాకపోతే మనం దాన్ని మోల్డ్ క్లోజ్ చేసుకొని కొంచెం కొంచెం పిండి అట్లా పెట్టుకోవాలి. పిండి అన్నది దాంట్లో టైట్గా పెట్టేస్తే మనకు మోతికం అన్నది కరెక్ట్ వస్తుంది. చూడండి, అట్లా పెట్టేసుకున్నాక దాన్ని మెల్లగా ఓపెన్ చేసుకోండి. ఈజీగా మనకు వచ్చేస్తుంది. చూడండి, దాన్ని మెల్లగా తీసుకోవాలి. చూడండి, ఎంత సూపర్ వచ్చింది కదా, చాలా చక్కగా వస్తాయండి దాంతో. ఆ మోళ్ళు అయిపోతే ఎలా చేసుకోండి అంటారు కదా, చేత సుధా చేసుకోవచ్చండి. మనకు చేతి ఎలా చేసుకోవాలన్నా చూపిస్తా. కొంచెం పిండి ముద్దను తీసుకొని అట్లా రౌండ్గా అనుకున్నాక కొంచెం మీద ఇట్లా అట్లా కొంచెం అనుకొని ప్యాచర్ ఉంటుంది కదా, దాంతో నేను చూపించినట్టు కొంచెం అట్లా కాట్లు పెట్టండి. మనకు మోతిక డిజైన్ వస్తుంది, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, అట్లా మనం దాంట్లో చేసిన దానికంటే చేత సూపర్ వచ్చింది కదా. ఇలా చేసి వినాయకునికి ప్రసాదంగా పెట్టండి, చాలా రుచిగా ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్.